అంటే నాకు భిన్నంగా ఉన్న దేవుణ్ణి నేను చూడవచ్చా? నాలో ఉన్న దేవుణ్ణి నేను చూడవచ్చా? ఇదంతా నాకు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఏది ప్రాపర్ మార్గం? ఇన్నేళ్ళ మీ ఎక్స్పీరియన్స్లో చెప్పండి.
ఇలాగే పార్వతి కూడా కన్ఫ్యూజ్ అయిపోయి శివుణ్ణి అడిగిందంట ఒకరోజు, ఇన్ని మార్గాలు ఉన్నాయి శివ, అసలు ఏ మార్గం కరెక్టు?
ఓకే.
ఇన్ని లక్షల మందిని పుట్టించావు కదా మనుషుల్ని, అండ్ అందరికీ ఒకే టెక్నిక్ సెట్ అవుతుందా? అయితే మరి ఇన్ని విభిన్నమైన జీవులు ఉన్నారు, ఎలా సెట్ అవుతుంది అని అడిగింది. ఓకే, నీకు కూడా ఇదే డౌట్ రావచ్చు, ఇంతమంది గురువులు ఉన్నారు, ఇన్ని మార్గాలు ఉన్నాయి, దేనికి వెళ్ళాలి నేను? ఓకే, సో శివుడు పార్వతికి ఒక టెక్నిక్ చెప్పాడు. శివుడు కూడా ప్రతి మనిషి డిఫరెంట్ లెవెల్స్లో ఉంటాడు. నేను పిహెచ్డి లెవెల్లో ఉంటే, నువ్వు డిగ్రీ లెవెల్లో ఉంటే, ఇంకొకటి ఎల్కేజీలో ఉంటాడు, ఇంకొకటికి అసలు బార్సార్ కూడా అవ్వలేదు, వాడికి తినటం కూడా రాదు, అసలు ఈ జ్ఞానార్జన ఇదేమీ తెలియదు వాడికి.
ఓకే. అవును.
వాడికి అసలు భూప్రపంచంకి వచ్చి భుక్తి అంటే వాడు కాస్త బతికి బతుకుని కొంచెం బేసిక్ లెవెల్లో ఎక్స్పెన్సెస్ డీల్ చేసుకొని చచ్చిపోయే స్టేజ్లోనే ఉంటాడు వాడు.
ఓకే.
సో అలాంటి వాడు కూడా ఒక జీవిత కాలంలో ఒక గుడికో, ఒక పూజకో, ఒక భజనకో వెళ్ళే ఆస్కారము ఫ్రీ విల్తో క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఏ మార్గం కరెక్టు, ఎలా వెళ్ళాలి, అసలు భగవంతుణ్ణి ఎలా చేరాలి, అసలు ఎందుకు చేరాలి, నువ్వు చెప్పు.
మోక్షం అనేది మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా మ్యామ్. మనిషి అయి పుట్టినవాడు మనిషాలకు కాకుండా మాధవుల్లాగా కలవాలి అనేది మన చిన్నప్పటి నుంచి నానుడి. ఫారినర్స్లో లేదు కానీ మన ఇండియన్స్లో ప్రతి ఒక్కళ్ళలో కూడా ఇది ఉంది. మనం పుట్టింది దేవుని చేరుకోవడానికి, ఈ ప్రాపంచిక సుఖాలు అనుభవించడం కాదనేది మన ఇండియన్స్ ప్రతి ఒక్కరు వింటూనే ఉన్నారు. దానివల్ల అందరికి కూడా ఈ మోక్షం వైపున కోరిక మొదలైంది.
ఎగ్జాక్ట్లీ. ఏ కల్చర్లో లేని ఒక అద్భుతమైన పండుగలు, పబ్బాలు, పూజలు, నోములు, వ్రతాలు, ఇది చూస్తూ భగవంతుడి స్థితి మనకి ఒక జీవన విధానంలో ఒక పార్ట్. సో మనకన్నా బియాండ్ ఒక శక్తి ఉంది, ఆ శక్తి మనకన్నా బియాండ్గా పనిచేస్తుంది, మనం కూడా ఆ శక్తిలోకి వెళ్ళి నిమిళీకృతం అవ్వాలి అనేది ఒక ఎండ్ గోల్ మనకి.
ఓకే.
సో శివుడు పార్వతికి విజ్ఞాన భైరవ తంత్రాన్ని నూట పద్నాలుగు సూత్రాలు ఇచ్చాడు.
ఓకే. అవును.
ఓకే, సో అందులో ఈ భూప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కావాల్సిన మార్గాలు ఉన్నాయి.
ఓకే.
మేడం జీవితాంతం ఆ నూట పద్నాలుగు సూత్రాలు ఏడ మేడం చేసేది, ఎట్లాగా నాకు కరెక్ట్ టెక్నిక్ అని తెలిసేది అని అంటే, సో దానికి ఫస్ట్ మూడు రోజులు చూడమంటాడు, ఫస్ట్ మూడు నెలలు చూడమంటారు, తర్వాత మూడు వారాలు, తర్వాత మూడు నెలలు, తర్వాత మూడేళ్ళు. మనకి మనమే కొత్తగా పరిచయం అయ్యేలాగా ఉంటే ఆ టెక్నిక్ కంటిన్యూ చేయాలి, లేకపోతే వదిలేయాలి. సో ఇది నాకు గురువులు చెప్పారు. ఆ పుస్తకంలో రాసింది ఒకటైతే, నాకు మహావతార్ బాబాజీ పదకొండవ శిష్యులు నాకు గురు సమానులు. ఆయన కంప్లీట్గా రిషికేష్ వెళ్ళిపోయే ముందు రెండు వేల తొమ్మిదిలో చెప్పిన సీక్రెట్ అనమాట ఇది. అండ్ నేను ఇది నా లైఫ్లో ప్రతిదానికి ఆపాదిస్తాను. ఇప్పుడు ఫ్యాషన్ చేసా, కరెక్ట్గా మూడేళ్ళు చేసా, కరెక్ట్గా ఈ ఈ సంవత్సరంతో ట్వంటీ ఫైవ్తో త్రీ ఇయర్స్. సో అది నాకు సెట్ అవ్వాలి.
I started in twenty twenty three January, twenty twenty four, twenty twenty five. Okay, so ఇంకా ట్వంటీ ట్వంటీ టూ నుంచే చేసినట్టున్నా సంహవ్.
Okay.
ఈ ఈ జూలైకి దాని టైం అయిపోయింది. మూడేళ్లకు కూడా నువ్వు అందులో సక్సెస్ అవ్వలేదు అనుకో, కానీ ఆ మూడేళ్ళు ఎన్ని ప్రాబ్లం వచ్చా పట్టుకొని ఉన్నా, ఇంకా దాన్ని వదిలేయాలి.
హ్మ్. Okay.
So I started July twenty twenty two, twenty twenty three, twenty twenty four, twenty twenty five జూలైకి అయిపోయింది. ఇప్పుడు మనం ఆగస్ట్లో ఉన్నాం కదా. The moment I I decided like this is not working అని, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నొప్పి వచ్చినప్పుడు, అప్పులైపోయినప్పుడు అనుకోలే, దానికి ఇవ్వాల్సిన టైం ఇచ్చిన తర్వాత కూడా సక్సెస్ అవ్వట్లేదంటే అప్పుడు ఇంక దాన్ని వదిలేయాలి.
Okay.
So first three days చూడాలి, త్రీ వీక్స్, త్రీ మంత్స్ తర్వాత త్రీ ఇయర్స్ చూసాను. Now I'm completely, the moment I decided fashion is not working, నా డెస్టినీ టేక్ ఓవర్ చేసింది. నువ్వు చూస్తే కరెక్ట్గా నేను నైన్ మంత్స్ బ్యాక్ రియలైజ్ అయ్యి, ఒక బిడ్డ పుట్టడానికి తొమ్మిది నెలలు ఎలా అయితే పడుతుందో, ఒక కొత్త కెరియర్ కానీ, లేకపోతే ఒక కొత్త యోగిక్ లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే ఒక కొత్త ఒరవడి ఒక మనిషిలోకి రావాలంటే తొమ్మిది నెలలు టైం పడుతుంది. నా లాస్ట్ వీడియోలో నైన్ మంత్స్ బ్యాక్ స్వప్న గారి వీడియోలో చెప్పాను నేను, జీవన మనుగడకి మనం సక్సెస్ఫుల్గా ఒక పాత్లోకి వెళ్ళాలంటే మనం ఎందుకు పుట్టామనేది తెలుసుకోవాలి. అది నేను నీకు చెప్పే సొల్యూషన్. అజయ్, ఎందుకు పుట్టావు ఈ లైఫ్ టైమ్ నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్ళే అంత ఇమీడియట్గా ఒక లైఫ్ టైంలో రాదు.
హ్మ్. ఓకే.
ఇది ఒక సీక్రెట్ నువ్వు తెలుసుకోవాల్సి.
ఓకే.
ఈ గురువుని పట్టుకుంటే, ఆ పూజ చేస్తే, ఈ నోము చేస్తే, ఈ వ్రతం చేస్తే డబ్బులు వస్తాయేమో, పేరు వస్తుందేమో. ఇప్పుడు అంతెందుకు, నేను గట్టిగా కనకధార స్తోత్రం ఇల్లు కొన్నా నేను పదేళ్ల క్రితం, నేను తొమ్మిదేళ్ల క్రితం ఇల్లు కొనగలిగానంటే ఇంత సంపద నేను ఇమీడియట్గా తెచ్చుకోలేనా? ఆ టెక్నికల్ నాకు తెలియవా?
హ్మ్.
అవి వచ్చిన తర్వాత వచ్చే టైంలో వచ్చేలాగా నా పర్పస్ని ఫుల్ఫిల్ చేస్తూ కాకుండా అదే కావాలని చాలామంది తెచ్చుకుంటారు.
హ్మ్.
దానివల్ల ఏమవుద్దంటే దానివల్ల రిపర్కేషన్స్ వస్తాయి, అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఓకే.
దానివల్ల అది ఎక్కువ రోజులు మన దగ్గర ఉండకపోవటము, ఉన్న ఇబ్బందులు రావడం జరుగుతుంది. అది గమనించాను నేను. The moment I felt it, okay, నా పర్పస్ ఏంటి? ప్రతి మనిషి ఒక జీవిత కాలంలో తను ఎందుకు పుట్టాడు, భగవంతుడు తనని ఎందుకు పుట్టించాడు, రెండో క్వశ్చన్. భగవంతుడు నీకు నియామకం చేసిన పని ఏంటి, మూడో క్వశ్చన్. అర్థమైందా? ఫస్ట్ తను ఎందుకు పుట్టాడు, తను ఎవరు కాదు, అప్పుడే అంత కలకండి, who am I అనకండి గూగుల్ సెర్చ్లు చేసి.
హ్మ్. ఓకే.
అసలు నువ్వు ఎందుకు పుట్టావు, ఎందుకు పుట్టావు అన్న తర్వాత నువ్వేంటనేది అర్థమవుతుంది.
ఓకే. హ్మ్.
నీ ఎబిలిటీస్ ఏంటి, నీ స్ట్రెంగ్స్ ఏంటి, నీ వీక్నెస్లు ఏంటి, నీలో ఉన్న క్రూరత్వం ఏంటి, నీలో ఉన్న మారణాయుధం ఏంటి, నీలో ఉన్న విపరీతమైన శక్తి ఏంటి. ఆ తర్వాత భగవంతుడు నిన్ను ఎందుకు పుట్టించాడు, ఆ తర్వాత భగవంతుడు నీకు ఇచ్చిన ఉద్యోగం ఏంటి, అంటే నువ్వు ఏం చేయడానికి ఇక్కడికి వచ్చావు.
ఓకే.
ఓకే.
నీ పర్పస్ ఏంటి? నీ ఇండిపెండెంట్ పర్పస్ ఉంటుంది సోల్కి. కొన్ని కామ క్రోధ లోభ మద మత్సరాలన్నీ చంపకుండా నువ్వు పూర్వజన్మలో ఏవేవో ప్రామిసులు చేసి ఈ మరు జన్మ అంటూ ఉంటే నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే మరు జన్మ అంటూ ఉంటే నేనైతే నాకు తెలిసి నేను అబ్బాయిని, చాలా మంది అమ్మాయిల్ని విసిగించి ఉంటాను, అందుకే ఇలా అమ్మాయిలాగా పుట్టాను.
Okay. Okay.
So there are n number of things that a soul burn అవ్వాలా, కాలాలి, కర్మల్ని కాల్చుకోవాలా, మాడి మసై బూడిదయ్యి అది యూనివర్స్లో కలిపిన తర్వాతే మన సోల్ పర్పస్ మనకు తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
నువ్వేం ఎందుకు పుట్టావు, నువ్వేం చెయ్యాలి, సోల్కి ఏంటి అనేది నువ్వు కాలకుండా నేను భగవంతుడి దగ్గరికి వెళ్తా, నేను గుళ్ళకి వెళ్తా, పూజలు చేస్తా, నాకు తెలిసిన వాళ్ళు చాలా మందిని చూసా. అరే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్తే బాబ్బా బాబ్బా అన్నది నీ మొహాన్ని ఏదో ఒక చిన్న పాజిటివ్ ఎనర్జీ వేస్తుంది, కానీ నేను I can't tell you the names. మళ్ళీ సినిమాల్లో తోపువాడు, నీకేమీ రాదురా, నీకున్న కుతంత్రపు బుద్ధికి మోసం చేసే తత్వానికి అసలు నీకు ఏమీ జరగదు ఈ లైఫ్ టైంలో. వంద పూజలు చేయి, లక్షలు పెట్టి హోమాలు వారాహిలు చెయ్యి, ఓ నేను వారాహి ఇదో ట్రెండ్ అయిపోయింది. పూజలు చేస్తేనో, హోమాలు చేస్తేనో, ధ్యానాలు చేస్తేనో, సాధనలు చేస్తేనో, పెద్ద పెద్ద గురువులతో ఆ నెలలు నెలలు ఉంటేనో మోక్షం వచ్చేస్తుంది, భగవంతుడు వస్తాడు. నీ నీ సోల్కి క్లేశాలు ఉంటాయి, కర్మలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది నీకు కాలందే, నీ బుద్ధి మారందే. నన్ను ఒక అబ్బాయి మొన్న ఒక ఐదారు సార్లు పీకితే గానీ నాకు అర్థం కాలే. ఒక రిలేషన్షిప్లో మనకి ఏమీ ఇవ్వకుండా, టైము, ఎనర్జీ, డబ్బులు, మనీ, అసలు ఫిజికల్ రిలేషన్షిప్ ఏది ఇవ్వకుండా వాడు నీ మీద అథారిటీ చూపించడానికి నువ్వు వాడిని అలౌ చేసావంటే there is a pattern that I need to change. ఒక అసమర్థుడైన ఒక అబ్బాయిని నువ్వు అట్రాక్ట్ చేస్తున్నావు అంటే నాలో ఉన్న ప్యాటర్న్ ఏంటి? నేను అలానే రిపీటెడ్గా కొన్ని లక్షలు పోగొట్టుకున్నాను. నేను చాలా ధైర్యంగా చెప్తాను, నాలో ఫ్లా అది. ఎప్పుడైతే నువ్వు ఆగి జీవితం సార్థకత అవ్వాలంటే నువ్వు ఆగి హీల్ అంటారు, హీలింగ్ అవ్వాల. నువ్వు ఏదైతే కోల్పోతున్నావో, నువ్వు ఏదైతే తప్పు చేస్తున్నావో నువ్వు తెలుసుకోనంతసేపు యూనివర్స్ నిన్ను కొడతానే ఉంటుంది చంపదెబ్బలు.
ఓకే.
సో ఆ హీలింగ్ అనేది చాలా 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 ఇట్లాగా కష్టంగా ఉంటుంది. అంత ఈజీగా కొలంలో జలకాలాడినట్టు ఉండదు నీకు.
ఓకే.
కాల్ చేసి పిండేసి సోల్ని అసలు యాగిని పెయిన్ నువ్వు భరించలేవు. అప్పుడు ఇప్పుడు నాకు పరిపక్వత అంటే ఆ అది జరిగిన తర్వాత జస్ట్ ఒక వన్ వీక్ లోపలే జరిగింది. Now I more surrendered. నాకు పాత రిలేషన్షిప్స్ కానీ బాగా డబ్బులున్న వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చిన హీలింగ్ అయిన తర్వాత ఏమవుద్దంటే నీలో ఉన్న రియల్ బయటకు వస్తుంది. జనాల కోసం, భ్రమ కోసం, డబ్బు కోసం, సొసైటీ కోసం, పరువు కోసం పరిగెట్టే నువ్వు ఆగిపోతావు.
ఆగి అసలు రియల్గా నువ్వు ఎందుకు పుట్టావు, నువ్వేం చేయాలి, నువ్వు ఏం చేస్తే నువ్వు తృప్తి పడతావు, లోపల నుంచి తృప్తి వస్తుంది అనేది నీకు లోపల నుంచి ఒక వాయిస్ చెప్తా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మిస్అలైన్ అవ్వవు.
ఓకే.
ఎప్పుడైతే నీ లైఫ్ పర్పస్తో నువ్వు అలైన్ అయ్యావు అనుకో, నువ్వు ఎందుకు పుట్టావు, ఆ పర్పస్ని నువ్వు చేస్తా ఉంటే ఈ ఈ నలభై ఒక్కేళ్లలో చూడని ధనం నేను ఈ పద్దెనిమిది పంతొమ్మిది రోజుల్లో చూసా. అంటే అంతమందికి నేను చెప్పే మాటలు అవి నువ్వు అంటే ఇది నా ఒరిజినల్ పర్పస్ ఏమో, నేను దీన్ని సప్రెస్ చేసేస్తున్నా. సప్రెస్ చేసేసి నాకు ఏది ఇష్టం, fashion, celebrities, entertainment, enjoyment. So నేను ఎన్ని సంవత్సరాలు అయితే నా పర్పస్ని నేను వదిలేసి నా సుఖం, నా సంతోషం, నా ఆనందం, సొసైటీలో ఏదైతే తోపు, సెలబ్రిటీస్ తిరగడం, అనుష్క, రుద్రందేవి, this all like big things చేశాను. లోపల నేను చచ్చిపోయాను, యాజ్ పర్సన్గా చచ్చిపోయాను. సక్సెస్ వచ్చింది, డబ్బులు వచ్చాయి, వాక్యూమ్ ఉంది, అగాధం ఉంది. ఇప్పుడు నాకు అంత డబ్బు లేదు, నేను ఒకప్పుడు సంపాదించినంత డబ్బు లేదు, కానీ తృప్తి ఉంది, సంతోషం ఉంది, సుఖం ఉంది. ఇదే నేను ఇంకొక పదకొండేళ్ళలో పన్నెండేళ్ళలో చేస్తాను. సో మనిషి మనుగడకి కావాల్సింది దేవుళ్ళో కలవడం, పూజలు చేయడం, పునస్కారాలు చేయడం, హోమాలు చేయడం ఇవన్నీ కాదు. తనని తను తెలుసుకుంటూ భగవత్ స్థితికి వెళ్ళటానికి అవరోధాలు ఏమున్నాయో ముందు కట్ చేసుకుంటూ రావాలి.
ఓకే.
ఓకే, భగవత్ స్థితికి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని పూజలు చేయడం కాదు, అందరు ఇదే చెప్తారు.
హ్మ్.
అండ్ ఇంకొకటి, యోగాల్లో కూడా ఎనిమిది రకాల యోగాలు ఉన్నాయి. క్రియాయోగం, భక్తి యోగం, రాజయోగం, కర్మయోగం, ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క యోగం సెట్ అవుతుంది.
హ్మ్.
అజయ్, నీకు సొల్యూషన్ నువ్వు అడిగిన దానికి ఏ యోగం సెట్ అవుద్ది అనేది కూడా ఫస్ట్ మూడు రోజులు, మూడు నెలలు, మూడు రోజులు, మూడు వారాలు, మూడు నెలలు, మూడు సంవత్సరాలు చూడు.
ఓకే.
సో మూడు సంవత్సరాలు ఓకేనా, ఇంటూ ఎయిట్, ఈ ఎనిమిది, ఇరవై నాలుగు ఏళ్ల కల్లా అట్లీస్ట్ నువ్వు చిన్నప్పటి నుంచి మొదలు పెడితే, నాకు మా అమ్మగారు వన్ ఇయర్ నైన్ మంత్స్కే మంత్రం లేదు అంటే భక్తి మార్గం నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల కల్లా నీకు క్లారిటీ వచ్చేస్తుంది. యాక్చువల్గా ఇదే చెయ్యాలి.
ఓకే.
ఏ మార్గం కరెక్ట్ అనేది నీకు ట్వంటీ ఫైవ్ కల్లా క్లారిటీ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ నుంచి forty or on an average ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో నువ్వు ఆ మార్గంలో సాధన చేయగా సక్సెస్ అయిపోతావు.
హ్మ్.
అందుకే నలభైకి చెంబట్టు కాశీకి వెళ్ళారు, ఓహో ఇది నా మార్గం, ఇది నేను చేయాల్సింది అని చెప్పి నెక్స్ట్ వెళ్ళి దాన్ని సాధన అంటే ఐహికాలు వదిలేసి కంప్లీట్ సాధనలోకి వెళ్ళేవాళ్ళు.
అవును. ఓకే.
ఫార్టీ టు సిక్స్టీ భయంకరమైన సాధన చేసి మళ్ళీ ఒక గర్ల్ ఫ్రెండ్ తీసుకొని వచ్చి మళ్ళీ అరవైకి షష్టి పూర్తి చేసుకునేవాళ్ళు.
Okay.
Rest of the life ఇలా ఉండాలని చెప్పి.
ఓకే.
సో అది
Okay. Super ma'am.
So ఏంటి ఈ ఈ ఎయిట్ లిమ్స్ ఆఫ్ యోగా అంటారు, మార్గాలు. ఏ మార్గం మనకి కరెక్ట్ అనేది ఒక మార్గంలో గుడ్డెత్తి చేలో పడ్డట్టు, ఒక గురువుని గుడ్డెత్తి చేలో పడ్డట్టు. సి నేను ఇప్పుడు గురువులు ఏది తప్పు పట్టట్లా, ఎవరు ఎవరికి తెలిసిన విద్యని వాళ్ళు పంచుతున్నారు. బట్ చాలామంది అదొక కల్ట్ లాగా తయారయ్యి ఒకే గురువు ఉండాలి ఒకరితో. ఎస్, నేను ఒప్పుకుంటా. ఎప్పుడు నీకు ఒక మార్గం ఏంటి అనేది బుల్సై లాగా నీకు తగిలినప్పుడు, ఈ గురువుతో ఉన్నప్పుడు నీకు అది సక్సెస్ అవ్వలేదు అనుకో, ఆ గురువులే సరైన వాళ్ళు కాదు కలియుగంలో. పాతకాలంలో ఎలా ఉండేవాడు, డెఫినెట్గా శిష్యరికం నువ్వు కనుక తీస్తే నేను భగవంతుడి దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టేవాడు. ఇప్పుడు ఏ గురువు కూర్చోబెడుతున్నాడు? కూర్చోబెడుతున్నాడా? సో పాత ఎథిక్స్ని తీసుకొచ్చి కవర్ వేసి ఆశా చాక్లెట్ లాగా ర్యాప్ చేసి పైన ఫైవ్ స్టార్ చాక్లెట్ అని అమ్ముతున్నారు. లోపల ఉన్న క్వాలిటీ రెండు పైసల చాక్లెట్.
అవును.
సో అలాంటప్పుడు నీకు five star chocolate fifty rupees rate, two paisa chocolate. నువ్వు అదే గురువుని పట్టుకుంటే ఆయన వర్తే టూ పైసా అయితే నీకు జీరో పాయింట్ వన్ పైసా కూడా వస్తుందో రాదో తెలియదు. ఎందుకంటే నీకు కాకుండా కొన్ని లక్షల మంది భక్తులు ఉన్నారు.
అవును.
So who is taking your responsibility?